అందరికీ నమస్కారం అండి. నేను మీ విశ్వనాథాచార్య. ఈరోజు నేను ఒక విషయం మీద మాట్లాడాలని చెప్పి మీ అందరి ముందుకు వస్తున్నా. ఆ విషయం ఏంటంటే, గత కొన్ని రోజుల క్రిందటి నుంచి వక్ఫ్ బోర్డ్ గురించి చాలా చర్చలు జరుగుతున్నాయి. అదేవిధంగా దాని మీద ఒక బిల్లు కూడా పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. సో దాని మీద ఈరోజు పార్లమెంట్లో నేను చాలా విషయాలు విన్నాను. At the same time oppositions ఏదైతే దాని మీద సవరణలు ఉన్నాయా లేకపోతే దాన్ని అపోజ్ చేసేవాళ్ళు, ఇలా వాళ్ళందరి మాటలు నేను విన్నాను ఈరోజు. సో ఫైనల్గా నేను ఈ కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావాలని చెప్పేసి ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. మొదటగా మీ అందరికీ ఒక క్లారిటీగా ఒక క్లారిఫికేషన్ ఏంటంటే, నేను ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్గా నేను ఈ వీడియో చేయట్లా, అది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే, నేను గత కొద్ది రోజులుగా నేను ఏ రాజకీయ పార్టీతోనూ పనిచేయట్లేదు. ఎందుకంటే నాకున్న విధి విధానాలు, నేను ఆలోచన చేసే ఆ విధానాలకి ఏ పార్టీకి నా ఆలోచనలకు తగ్గట్టుగా లేదు అనేది నా భావన. అందుకని నేను ఆ పార్టీలో దూరంగా ఉన్నా, నేను ఏ రాజకీయ పార్టీలో లేను. సో ఈ రెండు విషయాలు ఈ వీడియో ఈ వీడియోలో మాట్లాడేటప్పుడుగా నేను మీకు క్లారిటీ చెప్పాలని చెప్పేసి ఈ రెండు విషయాల మీద చెప్తున్నా. అండ్ ఇప్పుడు ఇప్పుడు నేను ఒక బీటెక్ చేసి ఎంటెక్ చదివి పెద్ద చదువులు చదువుకొని ఇప్పుడు ఒక పెద్ద కంపెనీస్లలో, IT కంపెనీస్లో జాబ్ చేసుకుంటూ ఇంత చదువుకునే వాళ్ళము. యువకులు ఎలా ఉన్నారంటే, మనం జాబ్ చేసుకుంటున్నాము, మన ఫ్యామిలీ, మన పెళ్ళాం పిల్లోళ్ళు అంతే, ఇంతవరకే పరిమితమైనారు. ఇప్పుడు ఎంతమంది సమాజం లేకొచ్చి సమాజం గురించి ఆలోచన చేస్తున్నాం, సమాజం గురించి గొంతు వినిపిస్తున్నాం అనేటువంటిది మన గుండె మీద చేసుకొని ప్రతి చదువుకున్న యువకుడు, యువత ఆలోచన చేయాలి. ఎందుకంటే మనకు వ్యవస్థల మీద అవగాహన ఉంటుంది, చదువుకునేప్పుడు ఒక విఘ్నత ఉంటుంది. ఇలాంటి మనము ఎవడో టెన్త్ క్లాస్ ఫెయిల్ ఉన్నాడు, లేకుంటే సెవెంత్ క్లాస్ ఫెయిల్ ఉన్నాడు, వాడు వచ్చి మనల్ని ఏళ్తా ఉండి వాడేదో చెప్తా ఉంటే వాని కిందికి పోయి మనం సార్ సార్ అనుకుంటా వాడిని పెద్ద హీరోని చేసుకుంటా మనం వనంపడి తిరుగుకుంటా ఈ పంచాయతీలోనే ఉంటాం మనం. ఇది ప్రతి ఒక్కరు మార్చుకోగలగాల.
ప్రతి ఒక్కరూ, ఎందుకంటే సమాజంలో యువత రాజకీయాలకు రావాలా, చదువుకున్న యువత రాజకీయాలకు రావాలా, దేశం అనేది ముందడుగు వెయ్యాలంటే యువత ఖచ్చితంగా రాజకీయాల్లో వచ్చి మార్పులు తీసుకురావాలని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళందరూ చెప్పినారు. ఇప్పుడు వాళ్ళ మాటలు మనం అనుసరిస్తూ మనం సమాజాన్ని మేల్కొల్పాలి, రావాల ప్రతి ఒక్కరు. ఎప్పుడు చూసినా రాజకీయాల్లో ఉంటే డబ్బు, లేకుంటే కుల బలగమో మతం బలగమో ఇవి కాదు. ఒక ఆలోచనతో చేస్తా పోతే ఏదో ఒక రోజు నువ్వు విజయం అనేది సాధిస్తావు. మనకు ఏదో ఒక రోజు వస్తుంది, ఆ రోజు కోసం మనం వెయిట్ చేయాలి. మన మన పరిధిలో మనం పని చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డ్ కిందికి వస్తే ఈరోజు ఏంటంటే ఈ ఈ చట్టంలో అంటే ఈ వక్ఫ్ బోర్డు గురించి మెయిన్గా కొన్ని విషయాలు నేను ఇప్పుడు చూస్తున్నాను. ఏంటంటే ఇది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడిందంట. నేను ఈరోజు గమనించాను అన్ని విషయాలు. ఎందుకంటే చాలామంది మనం బిజీగానే ఉంటాం, ఏం జరుగుతున్నాయి ఏంటి లేని పట్టించుకోం. కానీ కొన్ని విషయాలు లోతుగా మనం కొద్దిగా ఆలోచన చేస్తే దాని మీద మనం ఖచ్చితంగా తెలుసుకోగలగాల. ఇది చాలామందికి ఏంటంటే నేను కొద్దిగా క్లుప్తంగా చెప్తున్నా, అంటే షార్ట్గా చెప్తున్నా. ఇక్కడ ఏంటంటే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలామంది ముస్లిమ్స్ పాకిస్తాన్కి వెళ్ళిపోయినారు అనమాట. వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళ దగ్గర ఉండే ఆస్తుల్ని అంటే అల్లాకి అంటే దేవుడికి ఇవ్వడం స్టార్ట్ చేసిండ్రు. అంటే ఇవ్వడం మంచిదే, ఎందుకంటే వాళ్ళ యొక్క సమూహానికి లేకపోతే వాళ్ళ యొక్క ప్రజలకు అది మంచి జరుగుతుంది అంటే దేవుని పరంగా అది అది ఇవ్వడము వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సమాజం యొక్క అభివృద్ధి కోసము ఇవ్వడం అనేది అది వాళ్ళ ఒక మంచి కార్యంతోనే ఇచ్చినారు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే అట్లా వెళ్ళిపోయేటప్పుడు దేవునికి ఇచ్చినప్పుడు అక్కడ ఒక వక్ఫ్ బోర్డ్ అనేది ఏర్పడింది. సో ఇదేంటంటే మనకు ఇండిపెండెన్స్ తర్వాత ఏర్పడింది. అట్ the same time ఇది ఏమైందంటే అప్పట్లో మనకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది కొంతమందికి మాత్రం ఫేవర్గా చేయడం స్టార్ట్ చేసింది. ఆ ఫేవర్ చేసే పనులలో ఈ వక్ఫ్ బోర్డుకి కొన్ని కొన్ని పవర్స్ ఇచ్చింది. అంటే వీళ్ళని ఎవరు డిస్టర్బ్ చేయకూడదు అన్నట్లు. ఫర్ సపోజ్ ఇక్కడ ఏం జరిగిందంటే తమిళనాడులో రెండు వేల రెండు వేల ఇరవై రెండులో సెప్టెంబర్ అక్కడ తిరుచిరాపల్లి అని చెప్పేసి ఒక ఊరుంది. ఆ ఊర్లో ఈ వక్ఫ్ బోర్డు ఏమేం ఏం చేసిందంటే ఈ వాళ్ళకు ఇక్కడుండే భూములు కానీ ఇక్కడుండే ఆలయాలు కానీ మావి అని చెప్పేసి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఇక్కడ దాని తర్వాత నుంచి కొద్దిగా ఈ ఈ వక్ఫ్ బోర్డు మీద ఈ రెవల్యూషన్ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ ఏం జరిగిందంటే విషయము, ఈ తమిళనాడులో ఉండే పద్దెనిమిది హిందూ ప్రభావిత గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి సంబంధించిన భూములన్నీ మావే అని చెప్పేసి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే వక్ఫ్ బోర్డులో ఏదైతే ఆస్తి కానీ లేకపోతే స్థలం కానీ ఏదో ప్రాపర్టీ కానీ ఉంది అని అన్నప్పుడు అది వాళ్ళు నీకు నిరూపించాల్సిన అవసరంలా, నువ్వు నిరూపించుకోవాలి వాళ్ళకి అది నాది అని. ఇంకొకటి, అది నీది అని నువ్వు నిరూపించుకోవాలంటే ఏం చేయాలంటే నువ్వు వక్ఫ్ బోర్డు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సపరేట్ చట్టాలు ఉంటాయి. అక్కడ కూడా ఏంటంటే వాళ్ళ వాళ్ళే ఉంటారు. ఇప్పుడు నీ ఆస్తిని నీది కాదని చెప్పి నువ్వు అదే నువ్వు నీదని చెప్పి నువ్వు నిరూపించుకోవాలంటే వాళ్ళ దగ్గర పోవాలి. అది వాళ్ళే లాగేసుకోవాలని చెప్పి చూస్తున్నప్పుడు వాళ్ళు నీకు ఫేవర్గా చేస్తారా? చేయరు కదా. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ముస్లిమ్స్ సమాజంని చాలామంది బ్యాడ్గా ప్రొజెక్ట్ అయ్యే అవకాశం ఇక్కడ వస్తూ ఉంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ముస్లిమ్స్లో కూడా సగానికి సగం మంది ఈ ఈ బిల్లుకు సపోర్ట్గా ఉన్నారు. ఎందుకంటే నిజంగా ఇది చిట్ట చివరి మూలాల వరకు ఈ ఈ బోర్డు యొక్క ఏదైతే వాళ్ళకు వచ్చే ఈ ప్రాపర్టీస్ నుంచి వచ్చే రెంట్స్ కానీ దాని నుంచి వచ్చే డబ్బులు కానీ ఇది చాలా వరకు చాలామందికి వెళ్ళట్లా. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంతమంది మత పెద్దలు వాళ్ళ ప్రయోజనాలకు స్వప్రయోజనాలకు ఈ ఈ ప్రాపర్టీకి సంబంధించిన విషయాలను వాళ్ళు వాడుకుంటున్నారు. ఇది వాళ్ళకు కూడా తెలిసి అక్కడ ఎడ్యుకేట్ అయిన అంటే దాన్ని తెలుసుకున్న వాళ్ళు ఈ ఇప్పుడు ఏదైతే పార్లమెంట్లో పెడుతున్న బిల్లుకు వాళ్ళు సపోర్ట్గా ఉన్నారు. ఈవెన్ మనం ఢిల్లీలో కూడా చూస్తే ఈరోజు చాలామంది స్వీట్లు పంచుకోవడం కానీ ముస్లిమ్స్లో వాళ్ళు ఈ డప్పులు ఇవన్నీ కొట్టి వాళ్ళు కూడా చాలా ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇది ఏంటంటే ఇది మారాల. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే తమిళనాడులో ఈ పద్దెనిమిది హిందూ ప్రభావిత విలేజ్లు అని చెప్పాను కదా, గ్రామాలు, దాంట్లో పదహైదు వందల సంవత్సరాల క్రితంట ఉన్నటువంటి ఒక హిందూ దేవాలయం మీద ఇది కూడా మాదే అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇలాంటివి చాలా జరిగినాయి చాలా వాటికి. ఇంకోటి ఏంటంటే మన భారతదేశంలో గవర్నమెంట్కి సంబంధించి రైల్వేస్ కానీ తర్వాత మన మిలిటరీకి సంబంధించిన కానీ ఈ ఈ రెండు ప్రాపర్టీస్ తర్వాత వక్ఫ్ బోర్డు వాళ్ళకి ఎక్కువ ప్రాపర్టీస్ ఉన్నాయంటే మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు హిందుస్థాన్ అంటే మనకి పేరు ఎలా వచ్చిందంటే ఇది హిందూ హిందువులు ఎక్కువగా ఉండేటువంటి ఈ దేశం. ఇక్కడ మైనార్టీలో ఉండే వ్యక్తులకి ఇలాంటి ప్రాపర్టీస్ అనేవి ఎలా వచ్చినాయి? సరే, ఒకవేళ వాళ్ళు వెళ్తూ వెళ్తూ అయితే పాకిస్తాన్కి వెళ్తూ వాళ్ళు ఇచ్చిన ప్రాపర్టీస్ కాలక్రమేణా ఇవి చాలా పెరిగిపోయినాయి. అవి ఎందుకు పెరిగినాయి అంటే దాని మీద ఒక నియంత్రణ లేదు. నియంత్రణ లేకపోవడం వల్ల ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన కొన్ని తప్పిదాలు వాళ్ళకు అంటే ముస్లిమ్స్ అంటే ఒక యూనిటీగా ఉంటారు, వాళ్ళు మత పెద్దలు ఏది చెప్తే అది వింటారు అనే ఒక ఒక భ్రమలో ఒక ఒక దాంట్లో వాళ్ళు అలాంటి వాళ్ళను పెంచి పోషించడం స్టార్ట్ చేసినారు వాళ్ళు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. దానివల్లే దేశం చాలా వెనుకబడింది ఒక చదువులో కానీ. ఇప్పుడు ముస్లిం సమాజంలో చాలా మటుకు చదువు లేకుండా వాళ్ళు వెనకబడి ఉన్నారు. ఇవేంటంటే ఇలాంటి విద్వేషాలు కానీ ఇట్లాంటిని రెచ్చగొట్టి వాళ్ళు వాళ్ళు పబ్బం గడుపుకునే విధంగా చేసినారు. ఇప్పుడు మనం ఈ ఈ బిల్ అనేది ముస్లిం సమాజానికి చాలా మేలు చేస్తుంది. ఇది తెలుసుకోగలగాల చాలామంది. ఇది ఏంటంటే మనం హిందూ ముస్లిమ్స్ లేకపోతే ఇంకోటి అని కాకుండా వాళ్ళ సమాజానికే మంచి జరిగే బిల్ ఇది. ఇది మనకు కరెక్ట్గా అలాంటి చదువుకునే యువత వాళ్ళందరికీ దగ్గర తీసుకుపోయే బాధ్యత మనందరి మీద ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఏదో హిందూ ముస్లిం అనేదే కాకుండా వాళ్ళు కొన్ని ఇప్పుడు కేరళలో కానీ ఇక్కడ కొన్ని చూస్తే చర్చిలు కూడా వాళ్ళు వక్ఫ్ బోర్డ్ కిందికి అవి మావే అని చెప్పి తీసుకోవడం కూడా జరిగిన కేసెస్ చాలా ఉన్నాయి. సో ఇప్పుడు మనకేందంటే ఈ బిల్లు పెట్టడం వల్ల మనకు ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఏదైతే ఆస్తులు ఉంటాయో ఇవన్నీ ఆన్లైన్ పోర్టల్లో రిజిస్టర్ చేయాలి అని చెప్పేసి బిల్లు ఉంది. రెండో విషయం, ఏదైతే ఈ ఆస్తి వివరాలు అన్నీ ఉంటాయో ఈ బిల్లు వన్స్ ఇది వచ్చిన తర్వాత, అంటే ఇది ఆమోదం పొందిన తర్వాత సిక్స్ మంత్స్ లోపు, అంటే ఆరు నెలల లోపు దీన్ని వాళ్ళు ఏదైతే ఈ వక్ఫ్ బోర్డులో ఉండే ప్రాపర్టీస్ అన్నీ ఆ వెబ్సైట్లో పొందుపరచాలి, దాంట్లో అంతా మెన్ మెన్షన్ చేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే అవి నిజంగా వాళ్ళటే కావా, ఎందుకంటే కొన్ని ఆక్రమణలు జరిగి అన్యాయంగా తీసుకునేటివి కొన్ని ఉన్నాయని చెప్పేసి చాలామంది వీటి మీద కేసులేసి వాళ్ళ పర్సనల్కి సంబంధించిన అంటే బయట వ్యక్తులకు సంబంధించిన ప్రాపర్టీస్ వీళ్ళు కొంతమంది కొంతమంది తీసుకోవడం జరిగింది ఈ వక్ఫ్ బోర్డులో ఉండే కొంతమంది. సో ఇవన్నీ ఏంటంటే ఈ బిల్లులో సవరించబడి పెట్టి అవకతవకలు లేకుండా కరెక్ట్మైన ప్రాపర్టీస్ నిజంగా ఏమున్నాయో అవి తీసుకొని అవి ముస్లిం సమాజానికి కరెక్ట్గా వినియోగించేలా చేయాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఈ ఈ ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ ఈ బిల్లును తయారు చేస్తూ ఉంది. దీన్ని ఆమోదం ప్రతి ఒక్కరూ తీసుకురావాలి. ఎందుకంటే ఏ మతమైనా సరే ధర్మం వైపు నిలబడాలి అని చెప్పి చెప్తా ఉంది. సో కరెక్ట్గా నిజంగా మంచి జరగాలి, ప్రతి ఒక్కరి మంచి జరగాలని అన్నప్పుడు ఏ మతమైనా ఎవరైనా సరే ఆ ధర్మం వైపు నిలబడాల, మతానికి మతాలకు అతీతంగా. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సపోర్ట్ చేస్తూ మనం దీన్ని ఆమోదం పొందేలా మనమంతా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే మనకు వక్ఫ్ బోర్డు ఈ బిల్ అంటే చాలామంది ఈవెన్ ముస్లిమ్స్లో కూడా తెలియట్లేదు నిజంగా. ఈవెన్ ఇప్పుడు నేను హైదరాబాద్లో కూడా చూస్తే చాలామంది ఆ ప్లకార్డ్స్ పట్టుకోవడం కానీ, లేకపోతే గొడవలు చేసే ఇవి ఎవడో రెచ్చగొట్టేవాడు ఉంటాడు, అంటే వాని పబ్బం కట్టుకునేదానికి. ఇవన్నీ తెలుసుకోగలగాల. They have to be educated. అట్లా మనం ఇలాంటి వీడియోస్ చేస్తే కొంతమందికైనా ఇది తెలుస్తుందనే ఒక ఉద్దేశంతో నేను ఈరోజు వీడియో చేస్తున్నా. ఇది నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను ఒక పార్టీకి సపోర్ట్గా నేను ఈ వీడియో చేయట్లేదు. రెండో విషయం, నేను ఏ పార్టీలో కూడా పనిచేయట్లేదు, నాకు అవసరం లేదు. ఎందుకంటే యాజ్ అన్ ఎడ్యుకేటెడ్గా మనం చదువుకున్నాము, సమాజానికి మన వంతు సాయంగా మనం ఏదైనా చేయగలగాల. కాబట్టి ఈ విషయాలు ఒక చిన్న వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేసిన. ఈ విషయాలన్నీ మీకు మీకు మీరందరూ తెలుసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నా. సెలవు తీసుకుంటున్నాను. నమో విశ్వకర్మని.